లంబోదరాయ నమః. శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం 28వ నామం అయిన పితృవాక్యశ్రిత కానన రామ అనే నామం గురించి తెలుసుకుంటున్నాం. పితృవాక్యశ్రిత కానన రామ అంటే తండ్రి మాటను అనుసరించి అడవులకు వెళ్ళిన రామ అని అర్థము. శ్రీరాముడు తన తండ్రి మాట కోసం అడవులకు వెళ్ళాడు. ఇందులో చాలా భాగాలు ఉన్నాయి. ఇది 16వ భాగము. కైకేయి శ్రీరామునితో, నీవు వనవాసానికి ఇప్పుడే ఈరోజే నారచీరలు ధరించి వెళ్ళు, నీ పట్టాభిషేకానికి తెచ్చిన వస్తువులతో భరతుని పట్టాభిషేకం జరగాలి అని అనగానే కైకేయి మందిరం వదిలి శ్రీరాముడు రాజ్యాధికారాన్ని వదిలిపెట్టి, అమ్మా, నేను మా తల్లి అయిన కౌసల్యాదేవిని సీతను కలిసి వస్తాను, అనుమతినివ్వు అని బయట తన మిత్రులను పట్టాభిషేకానికి వచ్చిన వాళ్ళందరినీ పంపించి తన తల్లి అయిన కౌసల్య మందిరానికి తన ముఖంలో ఏ బాధ లేకుండా సంతోషంగా లక్ష్మణునితో కలిసి వెళ్ళాడు. శ్రీరాముడు వెళ్ళిపోగానే స్త్రీల అంతఃపురంలో నుండి పెద్ద పెద్ద ఆర్తనాదాలు వినిపించాయి. తండ్రి చెప్పకుండానే అంతఃపురానికి సంబంధించిన పనులన్నీ చేస్తూ మనకు సంరక్షకునిగా ఉండేవాడు. పుట్టినప్పటి నుండి తన తల్లి కౌసల్యాదేవిని ఎలా చూసుకున్నాడో అలాగే మనల్ని కూడా చూసుకున్నాడు. ఎప్పుడూ పరుషవచనాలే పలకడు, కోపంగా అసలే మాట్లాడడు, కోపంగా ఉన్న వాళ్ళని శాంతపరిచేవాడు. అలాంటి మన రాముడు ఈరోజు అడవులకు వెళ్ళిపోతున్నాడు. అయ్యో, మన మహారాజుకి బుద్ధి చెడిపోయిందేమో, సర్వప్రాణులకి దిక్కైన శ్రీరాముని అడవుల పాలు చేస్తున్నాడు అని అంతఃపురంలోని రాణులంతా లేగదూడలను ఎడబాసే గోవులలాగా దుఃఖంతో బిగ్గరగా ఏడుస్తున్నారు. ఆ బాధాకరమైన రోదనలను విని దశరథ మహారాజు దుఃఖంతో తల్పం మీద ముఖం దాచుకున్నాడు. శ్రీరాముడు ఆ రోదనలను విని బాధతో తనను తాను నిగ్రహించుకొని తన తమ్ముడైన లక్ష్మణుడితో కలిసి కౌసల్య అంతఃపురానికి వెళ్ళాడు. అంతఃపుర ద్వారం దగ్గర ఎంతో పూజ్యుడైన ఒక వృద్ధుడు కూర్చొని ఉన్నాడు. శ్రీరాముడు అతనిని ఇంకా అక్కడ కూర్చొని ఉన్న వారందరినీ చూశాడు. అప్పుడు శ్రీరాముని చూసిన వెంటనే లేచి నిలబడి శ్రీరాముడు వర్ధిల్లుగాక అని జయములను పలికారు. తర్వాత శ్రీరాముడు మొదటి కక్ష్య దాటి రెండవ కక్ష్యలో ఉన్న వేద పండితులని, వృద్ధ బ్రాహ్మణులను దర్శించాడు. వారందరికీ నమస్కరించి ముందుకు సాగి మూడవ కక్ష్యలో ద్వారరక్షణ చేస్తున్న యువతులను, వృద్ధ స్త్రీలను చూశాడు. అక్కడి యువతులు, వృద్ధ స్త్రీలు రాముణ్ణి చూసి ఎంతో సంతోషంతో జయజయములు పలికారు. శుభాశిస్సులతో శ్రీరాముణ్ణి ఆశీర్వదించి రాముడు వచ్చిన విషయాన్ని కౌసల్యాదేవికి నివేదించారు. కౌసల్యాదేవి ఉదయాన్నే తన కొడుకు బాగుండాలని మంచి కోరుతూ శ్రీ మహావిష్ణువును ఆరాధించింది.
పట్టు వస్త్రాలు కట్టుకొని ఎంతో సంతోషంతో వ్రతాన్ని ఆచరిస్తూ ఉంది. ఆమె మంగళకార్యాలు పూర్తి చేసి మంత్రపూర్వకంగా బ్రాహ్మణులతో హోమ విధులు నిర్వర్తిస్తుంది. ఆ సమయంలో శ్రీరాముడు తన తల్లి యొక్క అంతఃపురంలోకి ప్రవేశించాడు. అగ్నికార్యాలు చేసే తన తల్లిని దర్శించాడు. దేవతారాధన కోసం అక్కడ సిద్ధం చేసిన పెరుగు, నెయ్యి, మోదకాలు, అక్షింతలు మొదలైన హోమద్రవ్యాలను చూశాడు. తెల్లని పూలని, పాయసాన్ని, నువ్వులతో చేసిన అన్నాన్ని, సమిదలను, పూర్ణకుంభాలను చూశాడు. వ్రత ఉపవాసంతో కౌసల్యాదేవి అలసిపోయింది. ఆమె తెల్లని పట్టు వస్త్రాలు ధరించి దేవతలాగా కనిపిస్తుంది. తన ఇష్టదైవమైన విష్ణువుకి జలాభిషేకం చేస్తున్న తల్లి కౌసల్యాదేవిని చూశాడు. ఆనందంగా అందంగా ఉన్న శ్రీరాముణ్ణి చూసి, నా రాముడు చాలాసేపటి తర్వాత నా దగ్గరికి వచ్చాడు. ఒక ఆడగుర్రము తన పిల్లలను చేరినట్టు రాముని దగ్గరికి కౌసల్యాదేవి వచ్చింది. అప్పుడు రాముడు తన తల్లికి పాదాభివందనం చేశాడు. అప్పుడు తన కొడుకును ప్రేమతో అక్కున చేర్చుకుంది. అసహాయ శూరుడైన తన కొడుకు శ్రీరామచంద్రుని పుత్రవాత్సల్యంతో ఆయనను, ఓ కుమార, వృద్ధులు, ధర్మపరులు, మహాత్ములు అయిన రాజర్షులలాగా దీర్ఘాయువును, ఘనకీర్తిని, ఇక్ష్వాకు వంశ పారంపర్య ఉదాత్త ధర్మాన్ని పొందుదువుగాక. ఓ రాఘవ, సత్యసంధుడైన మీ తండ్రి మహారాజును దర్శించు. ఆ ధర్మాత్ముడు ఈ రోజే నీకు యువరాజ పట్టాభిషేకం చేస్తాడు. తర్వాత నాయనా భోజనం చేయుము అని అనగానే భోజన ఆసనాన్ని తాకి తన తల్లికి చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు. అలా సంకోచిస్తూ అమ్మకి నమస్కరించి, అమ్మా, ఇప్పుడు భయంకర పరిస్థితి వచ్చింది. ఈ విషయం నీకు, సీతకు ఇంకా లక్ష్మణునికి చాలా దుఃఖం కలిగించేది. అమ్మా, నేను దండకారణ్యానికి వెళ్తున్నా. నాకు రత్నసింహాసనం ఎందుకు? నేను దర్భాసనం మీద కూర్చునే సమయం ఆసన్నమైంది. నేను రాజభోగాలు విడిచి కందమూలాలను తింటూ మునులలాగా నిర్జన ప్రదేశం అయిన వనాలలో 14 సంవత్సరాల పాటు నివసించవలసి ఉంది. మహారాజు భరతునికి యువరాజ పట్టాభిషేకం చేస్తాడు. ఆయన నన్ను మాత్రం దండకారణ్యంలో మునివృత్తితో నివసించవలసిందిగా ఆజ్ఞాపించాడు. నేను ఆ అడవులలో 14 సంవత్సరాలు ఫలములను, కందమూలాలను తింటూ వానప్రస్థునిలాగా కాలం గడుపుతాను అని అన్నాడు. ఆ మాటలు వినగానే కౌసల్యాదేవి అరణ్యంలో గండ్రగొడ్డలితో నరకబడిన మద్ది చెట్టులాగా, దివి నుండి భువికి జారిన దేవతలాగా క్షణంలో నేలపై పడిపోయింది. ఆ దుఃఖానికి తట్టుకోలేక మూర్చిల్లి కింద పడిపోయిన కౌసల్యాదేవిని శ్రీరాముడు లేవనెత్తాడు. కింద పడి దుమ్ము ధూళి అంటుకున్న తన తల్లి శరీరాన్ని చేతితో నిమిరాడు. కౌసల్యాదేవి ఎప్పుడూ దుఃఖించలేదు, కానీ ఇప్పుడు ఆమెకు తీరని దుఃఖం వచ్చి చేరింది.
ఆ మాటలు దగ్గరలో ఉన్న లక్ష్మణుడికి వినపడ్డాయి. నాయనా రామా, నాకు నీవు జన్మించకున్నా ఇప్పుడు నీవు నాకు దూరం అయ్యేవాడివి కాదు. అప్పుడు పుత్రులు లేరనే దుఃఖమే ఉండేది. కానీ ఇప్పుడు నీవు దూరం అవుతున్న బాధే ఎక్కువగా ఉంది. పిల్లలు లేని గొడ్రాలికి తనకు సంతానం కలగలేదనే బాధ తప్ప వేరే బాధ ఉండదు. ఓ రాఘవ, నేను భర్త అధికారంలో పట్టపురాణి యొక్క అధికారాన్ని, ఐశ్వర్యాన్ని, పతి యొక్క ఆదరాభిమానాలను, సుఖాలను నేను ఇంతవరకు పొందలేను. ఇక నా కుమారుడు అధికారంలోకి వస్తే అవి తీర్చుకోవచ్చును అని అనుకున్నాను. నేను రాజు పెద్ద భార్యను అయినా కూడా అందరితో సూటిపోటి మాటలతో నా మనస్సు గాయపరుస్తారు. నాకంటే చిన్నవారైన సవతులతో నేను మాటలు పడాల్సి వస్తుంది. సవతులతో మాటలు పడడం కంటే స్త్రీలకు బాధాకరమైన విషయం ఇంకోటి ఉండదు. అంతులేని ఈ శోకం, ఈ విలాపం ఇంత అని చెప్పడానికి శక్యం కాదు. నీవు ఇక్కడ ఉన్నప్పుడే నేను నిరాధారణకి లోనయ్యాను. నాయనా, నీవు దూరం అయితే ఇక చెప్పాల్సిన పనే లేదు. అప్పుడు నాకు మరణం తథ్యము. ఇంతవరకు నేను నా భర్త యొక్క గద్దింపులకు, ఉపేక్షలకు మాత్రమే గురి అయ్యాను. ఆయన నన్ను కైకేయి యొక్క పరిచారికలతో సమానంగా, లేదంటే వారికంటే హీనంగా చూసేవాడు. ఇప్పుడు నన్ను సేవించేవారు, నాతో ప్రియంగా మాట్లాడేవారు నీవు మాత్రమే. ఇప్పుడు నీవు కూడా అడవులకు వెళ్తే కైకేయి కొడుకును చూసి భయపడి నాతో మాట్లాడడానికి జంకుతారు అందరూ. కోప స్వభావము గల కైకేయి ఎప్పుడూ దురుసుగా మాట్లాడుతూ ఉంటుంది. అలాంటి ఆమె ముఖాన్ని ఇలాంటి పరిస్థితుల్లో నేను ఎలా చూడాలి? ఓ రాఘవ, నువ్వు యువరాజువైతే నా కష్టాలన్నీ తీరిపోతాయని నీవు జన్మించినప్పటి నుండి, నీకు ఉపనయనం జరిగినప్పటి నుండి ఈ 17 సంవత్సరాలు నేను వేచి ఉన్నాను. ఇంతవరకు సవతుల సూటిపోటి మాటలతో నేను చాలా బాధపడ్డాను. ఇక చిరకాలము ఈ దుఃఖాన్ని అనుభవించలేకపోతున్నాను. నిండు చంద్రుని లాంటి నీ ముఖారవిందాన్ని చూడకుండా నేను ఉండలేను. ఈ జీవితాన్ని నేను గడపలేను. ఎన్నో శ్రమలను చేసి, ఉపవాసాలు చేసి, దేవతార్చనలు, నోములు చేసి నిన్ను కని ప్రేమతో పెంచుకున్నాను. నా దురదృష్టం కొద్దీ నీవు అడవుల పాలవుతున్నావు. ఇక నేను చేసిన శ్రమంతా వృధా అవుతుంది. వర్షాకాలంలో కుంభవృష్టి వల్ల కొత్త నీటి మహానది కట్టలు తెగిపోతాయి. కానీ ఈ దుఃఖవార్తని విని నా హృదయం బ్రద్దలు కావటం లేదు. కాబట్టి నా గుండె గట్టిది అని నేను అనుకుంటున్నాను. ప్రాణభయంతో ఏడుస్తున్న జింకని సింహం బలవంతంగా ఈడ్చుకొని పోతుంది. కానీ యముడు మాత్రం నా ప్రాణాలను హరించుకుపోవటం లేదు. ఎందుకు? ఇంకా యమలోకంలో కూడా నాకు చోటు లేదేమో. కాబట్టి నాకు మరణమే లేనట్టుంది. ఎలాంటి కష్టం వచ్చినా కూడా నా హృదయం పగిలిపోవడం లేదేంటి? నేలపై పడ్డా కూడా నా శరీరం ముక్కలు కావడం లేదేంటి?
ఈ రెండు ఇనుములతో చేయబడినవి కాబట్టి నాకు అకాల మరణం లేదేమో, ఇది నిశ్చయం. సంతాన ప్రాప్తి కోసం నేను నోచిన నోములు, చేసిన దానాలు, చేసిన ధ్యానాలు, ఆచరించిన తపస్సులు ఈ సంఘటనల వల్ల చవిటి నేలలో నాటిన విత్తనంలాగా నిష్ఫలాలు అయ్యాయి. దూడకు దూరమైన గోవులాగా నీవు నాకు దూరమైతే నేను జీవించలేను. తీవ్ర దుఃఖం వచ్చిన ఈ స్థితిలో ఉన్నవాడు స్వేచ్ఛగా అకాల మరణం పొందగలిగితే నేను యమలోకానికి చేరి ఉండేదాన్ని. నీకు దూరమై నేను జీవించడం వృధా. వాత్సల్యం కారణంగా గోవు లేగలతో వెళ్ళిపోయినట్టు నేను కూడా నీతో పాటే అడవులకు వస్తాను. కౌసల్యాదేవి ఆడిన మాట తప్పని శ్రీరాముని గురించి ఆలోచించి సవతుల మాటలకు ఎదురయ్యే దుఃఖములను గ్రహించి తన కొడుకును చూస్తూ బోరున విలపిస్తుంది. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.